ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
YCP MLA అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి మండలంలోని కలపాడులో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులతో పాటు కార్యకర్తలు, ప్రజలు ఉన్నారు.
నేను కూడా హ్యాపీ. వాడు వన్ సైడ్ అన్నట్టు అందరం ఒకే సైడ్ వచ్చేసాం, అంతేనా? అందరం ఒకే సైడ్ ఉన్నాం. ఇప్పుడు మనకి ఎవరితో పోటీ పడాలా? మీదన్న ప్రేమ వివిధ రూపాల్లో చూపిస్తారు. కొందరు పట్టుబొట్టు పెట్టుకుంటారు, కొందరు ఎప్పుడు కార్డు పెట్టుకుంటారు, ఫోన్ మీద స్టిక్కర్ పెట్టుకుంటారు. ఇప్పుడే సీను చెప్తున్నాడు, 50 సంవత్సరాలుగా అంటే తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఉన్న వ్యక్తి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. అది జగనన్న చూసి, జగనన్న పథకాలు చూశారు. నేను మొన్నే వచ్చిన తర్వాత ఇంకొక కుర్రోడు వస్తున్నాడు, చూసిన నేను చెప్తాడు, అన్నా నిన్ను కూడా 30 సంవత్సరాలు అయింది అన్నాడు. కరెక్ట్. అంటే ఎక్కడ కూడా అబద్ధాలు చెప్పం. తెలుగుదేశం పార్టీ లాగా రెక్కలు పట్టుకొని ఒకటిటు ఒకటట్టు తెలుసా మీకు? పోయి ఒక అతను ఈ జబ్బు పట్టుకున్నాడు, ఒక అతను ఆ జబ్బు పట్టుకున్నాడు, మధ్యలో రామకృష్ణ గారు కండువా వేశారు. ఈయన వచ్చాడు, అన్న ఫోటో చూడండి, ఇదిగో తెలుగుదేశం వాడు ఈ జబ్బ ఆ జబ్బ పట్టుకొని మధ్యలో కండువా వేశారు. మేము అలా చేయం. పత్రికా మీడియా మిత్రులు సమక్షంలో వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. మేమంతా కలిసి పనిచేస్తాము, జగన్ కోసం పనిచేస్తాము, అందరం కలిసి జగనన్న కోరిన విధంగా Why not 175 దిశగా దానిలో భాగంగా మేము కూడా ఒక అడుగు వేస్తామని ముందుకొచ్చారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చేరిన వాళ్ళందరికీ స్వాగతం పలుకుతున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వచ్చారు కదా అని మిమ్మల్ని చిన్న చూపు చూసేది ఉండదు. ప్రతి ఒక్కరి మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, కులం చూడడం, మతం చూడడం, వర్గం చూడడం, వర్ణం చూడడం, పార్టీలు కూడా చూడడం అని. అర్హత ఒకటే, పని చేయండి, పార్టీ కోసం పాటుపడండి, మీకు తెలిసిందే. తప్పకుండా గుర్తింపు ఉంటుంది, దానికి తగిన ప్రతిఫలం కూడా ఉంటుంది. మిమ్మల్ని అందరినీ కాపాడుకునే బాధ్యత రేపు మీరందరూ గట్టిగా ఓటేసి చాలా భారీ మెజారిటీతోనే గెలిపిస్తారని డిసైడ్ అయిపోయినట్టున్నారు. మీరైతే నేను కూడా నమ్ముతా ఉన్నాను. ఎమ్మెల్యేగా, మీ ఎమ్మెల్యేగా. హైదరాబాద్లో శ్రీరామ్ ఉంటాడు, వెంకటగిరి ఇంకా దగ్గరగా.
మాకు అభిమానంగా చేసి మాకు హైదరాబాద్ మా కలపడ మొత్తం ఆయన చేసి
కలపాడులో
BC ST SC sir.
Chandrababu Naidu గారికి బ్యాక్వర్డ్ కాస్ట్, కానీ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? Back bone caste. మమ్మల్ని నిలబెట్టేది మీరే, పార్టీని నిలబెట్టేది మీరే. ఒకనొక సమయంలో బీసీలు కొంచెం ఎక్కువ తెలుగుదేశం వైపు మొగ్గేవాళ్ళు. నిజమా? నిజమే కదా, ఒప్పుకోవాలి మనం. అది
అంటే దానికి
అది రామారావు గారు స్థాపించినప్పుడు రామారావు గారు గుర్తించి పైకి తీసుకుని వచ్చారు ఎన్టీ రామారావు గారు. ఆ తెలుగుదేశం వేరు, ఇప్పుడు ఉండేది వెన్నుపోటు తెలుగుదేశం. దాన్ని నడిపే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏమీ ఉండవు. ప్రత్యక్ష సాక్ష్యం, నిలువు నిదర్శనం ఇదిగో మస్తాన్ యాదవ్ గారు. ఆయనకి జగన్మోహన్ రెడ్డితో మొదటి నుంచి పరిచయం ఉంది. మొన్న తాడేపల్లి గురించి అన్నారు, అన్నా నీకేంది నేను కండువా వేసేది, నువ్వు ఇంట్లో మనిషి అని. ఇంట్లో మనిషిగా ఇన్ని సంవత్సరాలు ఒప్పుకున్నారు మా ఇంట్లో మనిషి అని. కానీ అదే చంద్రబాబు నాయుడు వాడుకుని వదిలేశాడు. తన సామాజిక వర్గానికి అందరం ఎక్కించాలి. దానికి ఏం చెప్పిస్తూ మహిళ, చదువుకున్న యువత, ఇవన్నీ చెప్పారు. చదువు లేదా మస్తాన్ యాదవ్ గారికి? యువకుడు కాదా మస్తాన్ యాదవ్ గారు?
కష్టపడి పనిచేశాడు. కానీ తన సామాజిక వర్గానికి ఇవ్వాలని రామకృష్ణ కూతుర్ని తీసుకొని వచ్చి పెట్టాడు. ఇప్పుడు ఏమైంది? యువత ఏమైంది? మహిళ ఏమైంది? చదువు ఏమైంది? ఏ కారణం? ఇది వాళ్ళ అంతర్గత విషయం. తెలుగుదేశానికి వాళ్ళకి హక్కు ఉంది, ఎవరికి ఇవ్వాలంటే వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ ప్రజలకు జవాబు చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈయన వస్తే ఏమన్నా ప్రళయమా? ఏమన్నా అవుతాయి ఇక్కడ? 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు, మీకు గుర్తుండాలి, అదొకటి ఉంది. కానీ 10 సంవత్సరాల పాలన ఎలా జరిగింది? ఎవరన్నా మర్చిపోయి ఉంటే మేము గుర్తు చేస్తాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి శీర్షికలో గుర్తు చేస్తాం. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. వెంకటగిరి నియోజకవర్గంలో అభివృద్ధి ఏం జరిగింది? మొన్న ఈ మధ్య అడిగాడు రామ్ కుమార్ రెడ్డి, చెప్పాలా వచ్చి ఏం చేశాడు? అయ్యా, నేను వచ్చింది 1 సంవత్సరం క్రితం, ఎమ్మెల్యే పదవి లేదు, ఇన్ఛార్జిగా పెట్టారు జిల్లా అధ్యక్షుడిని. ఉన్న ఎమ్మెల్యేతో 4 సంవత్సరాల పాటు నువ్వు కుమ్మక్కాయావనే దానికి నిదర్శనం. 4 సంవత్సరాల్లో వెంకటగిరి ప్రజల తరఫున ఏనాడైనా నోరెత్తావా? ఈరోజు ఆర్ రామనారాయణ రెడ్డి మీ పార్టీలో ఉన్నాడు, దీనికి జవాబు ఇవ్వాలా? ఎందుకంటే ఇప్పుడు వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ గారు కాబట్టి నేను చూపిస్తా. 4 సంవత్సరాలు ఎలాంటి ఆటంకాలు కల్పించాడు రామనారాయణ రెడ్డి. ఏ రోజైనా ఒక్కరోజు నువ్వు ప్రశ్నించావా? ఎందుకు ప్రశ్నించలేదు? నేను కుమ్మక్కై ఉన్నాడు కాబట్టి. అందుకే నేనంట, వెంకటగిరి నియోజకవర్గం 14 సంవత్సరాలు నష్టపోయింది. ఎలా అడుగుతావు నన్ను? నువ్వేం చేసావు? నేను 1 సంవత్సరం ఉన్నా, అది అధికార హోదా లేకుండా.
అయినా చెప్పనా, ఈరోజు వచ్చి రాగానే సోషల్ మీడియాలో అదేదో ట్విస్ట్ చేసి, కట్ చేసి, ఇటు చేసి, అటు చేసి, జగన్మోహన్ రెడ్డి గారు 20 లక్షల సచివాలయానికి ఇస్తుంటే ఆంధ్ర రాష్ట్రంలోనే ఎవరికి ఇవ్వని విధంగా ఒక వెంకటగిరి నియోజకవర్గానికి ఆ 20 లక్షలు 50 లక్షలు చేశాడు. నోట్ చేసుకోండి. అంటే దాని ద్వారా 53 కోట్లు వచ్చింది. ఇది కట్ చేసి, చేసి, అది చేసి అతికించేది కాదు. జనం మధ్య జనంతో మాట్లాడుతూ చెప్తున్నా, 53 కోట్లు ఈ ఒక్క సంవత్సరంలో, దానిలో 45 కోట్లు పని జరిగింది. 103 కోట్లు, సాక్షాత్తు 103 కోట్లు ఒక వెంకటగిరి టౌన్లో ఉన్న పైపులన్నీ మార్చడానికి, 2 కొత్త ఓవర్ ట్యాంకులు పెట్టడానికి, మోటార్లు పెట్టడానికి డిపిఆర్ రెడీ అయ్యి టెండర్ పిలిచి రెడీ అయింది. ఆ పని మొదలవుతుంది. కోర్టు వచ్చింది కాబట్టి విషయం చెప్తున్నాను, కానీ రాత్రిపూట కానీ టెంకాయ కొట్టినట్టు నేను ఎక్కడా చెప్పడం లేదు, టెంకాయ కొట్టలేదు. కానీ రేపు జూన్ 4వ తేదీన ఎన్నికల తీర్పు వెలువడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి మా ముఖ్యమంత్రి. వెంకటగిరిలో అత్యంత భారీ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు. ఈ 103 కోట్ల పని వెంటనే ప్రారంభం. 53 కోట్లు వెంకటగిరి నియోజకవర్గానికి అయితే సచివాలయాలకు ఇచ్చింది. 14 సచివాలయాలు ఉన్న టౌన్లో 7 కోట్లు ఖర్చు పెట్టాం. 1.5 కోట్లతో ఎప్పుడూ ప్రగల్భాలు పలికి గొప్పగా చెప్పుకునే central lighting, central lighting, central lighting అంటారే, అది కూడా రాబోతుంది వెంకటగిరి టౌన్కి. మీరే చూస్తారు, ప్రజలు చూస్తారు, చూపిస్తాం. పోలేరమ్మ జాతర మనసుండాల. 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండవు, ఏమైంది? చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రాష్ట్ర పండుగకి మేము కూడా లెటర్లు పెట్టాము, మేము కూడా అడిగాము అనేది తప్ప ఏమన్నా చేయగలిగారా? వెంకటగిరికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ప్రజల తరఫున రాష్ట్ర పండుగ నిర్ణయం తీసుకున్నారు.
ఇది మేము చూసాము, మాటలు చెప్పేసి పోతారని చెప్పిన తెలుగుదేశం చెంపపెట్టుగా 1.5 నెలల్లోనే జీవో రావడం జరిగింది. 2 నెలల్లో కనీ విని ఎరుగని రీతిలో జాతర జరిగింది, ప్రజల పండుగగా జరిగింది. ఇది చాలదా? ఈ ఒక్క సంవత్సరంలో నేనేం చేశానయా ఒక పదవి లేకుండా 110 ఎకరాలు హైదరాబాద్ మహానగరంలో ఎంత 10 కోట్ల జనాలు న్యాచురల్ గా ఉండాలని చెప్పేసి కేటీఆర్ పార్క్ అని 400 ఎకరాల్లో ఉంది. వెంకటగిరి జనాభా ఎంత? 40,000, 48, 50,000 వేసుకోండి, 60,000 వేసుకోండి. 60,000 జనాభాకి 110 ఎకరాల పార్క్ నగరవనం అని శాంక్షన్ చేయించాం. చాలా నేను చేసింది. తరతరాలు గుర్తుపెట్టుకునేలా చేసే పనులు నేదురుమల్లి కుటుంబం చేస్తుంది.
బ్రహ్మాండం చేశారు సార్.
అభివృద్ధి పనులు అంటే 4 కాలాల పాటు ఉండేటట్టు నలుగురు మెచ్చుకునే విధంగా వేసిన రోడ్డు మీద రోడ్డు వేశాను, వరద వచ్చినప్పుడు బియ్యం ఇచ్చాను, ఇవి కాదు. ఖాళీ అయింది టూలెట్ బోర్డులో ప్రజలే నిర్ణయిస్తారు. కొత్తగా పార్టీ అభ్యర్థిగా వచ్చారు కాబట్టి మేము స్వాగతిస్తున్నాం. దేనికోసం ప్రజలు నిర్ణయిస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలా? 5 సంవత్సరాలు కంటికి రెప్పలా జగన్మోహన్ రెడ్డి కాపాడాడు, కాపాడుతూ వస్తున్నాడు. కరోనా కష్టకాలంలో కూడా అండగా నిలిచాడు, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాడు. అలాంటి జగనన్న కావాలా? మేనిఫెస్టోనే కనబడకుండా పోయిన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలే గుర్తుండవు ఎలక్షన్స్ అయిన తర్వాత. అలాంటి అభ్యర్థి కావాలా? ప్రజలే నిర్ణయిస్తారు. నిర్ణయం తీసుకో ఉన్నారు. జగన్నాథ రథచక్రాలు ఇడుపులపాయ నుంచి మొదలైనవి. ఒక్కొక్క నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గం తిరుగుతూ ఉంటే ఆ స్పందన చూసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు తాళ్ళు పట్టుకుంటున్నారు. చేతులెత్తేశారు.
అందుకనే మేము చాలా బలంగా చెప్తున్నాం, మా అధినేత నిర్దేశించిన Why Not 175 వెంకటగిరితో మొదలవుతుంది. తిరుపతి జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాలతో మొదలవుతుంది. భారీ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోతుంది, ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మన ముఖ్యమంత్రి కాబోతున్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. తప్పకుండా పైన దేవుళ్ళ ఆశీస్సులు ఉన్నాయి. మీ ఆశీస్సులతో మీకు సేవ చేసే భాగ్యం కల్పించమని మే 13వ తారీఖున ఎన్నికలు బూత్లో మన గుర్తేద్దామా? గట్టిగా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఒక ఓటు ఎంపీ గురుమూర్తి గారికి, ఒక ఓటు ఫ్యాన్ గుర్తే, రెండు రెండో మాట లేదు. ధన్యవాదాలు. మీకు సేవ చేసే భాగ్యం కల్పించమని మరొకసారి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.